నమస్తే, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆనవాయితీగా భారత ప్రధాని narendra modi ఎర్రకోట మీద త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. దేశ ప్రజలకు ఒక గొప్ప సందేశం ఇచ్చారు. అందులో భాగంగా 100 ఏళ్లు పూర్తి చేసుకుంటున్న ఆర్ఎస్ఎస్ గురించి కూడా ఆయన ప్రస్తావించారు. సంఘ శతాబ్ది సంఘాన్ని, సంఘ ప్రస్థానాన్ని ఆయన ప్రస్తావించారు. నిజంగా ఒక సంస్థ 100 ఏళ్లుగా అలా స్థిరంగా క్రమంగా ఎదుగుతూ పెరుగుతూ ఇంకా పనిచేస్తుండడం గొప్ప విషయం. అది కూడా ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా, సామాజిక సేవలో అంటే దేశాభివృద్ధి కోసం దేశభక్తితో, సేవా నిరతి కోసం సమర్పణ భావంతో తన్ మన్ ధన్ సర్వం భరతమాతకే అంకితం, భరతమాత సేవకే అంకితం అన్నట్టు లక్షలాది మంది, కోట్లాది మంది కార్యకర్తలు, స్వయం సేవకులు పనిచేయడం గొప్ప విషయం. అరే ఏడాది కాదు, 10 ఏళ్ళు కాదు, దశాబ్దాలు కాదు, శతాబ్దాలు సంస్థ సాగడం అనేది గొప్ప విషయమే. అదే విషయం ప్రధాని narendra modi చెప్పారు ఎర్రకోట నుంచి. అదే ఎర్రకోట నుంచి గతంలో కొందరు ఆ సంస్థను నామరూపాలు లేకుండా నాశనం చేస్తామన్నారు. అదే ఎర్రకోట నుంచి ప్రస్తుత ప్రధాని narendra modi సంఘ ప్రస్థానాన్ని గుర్తు చేశారు. వేలాది లక్షలాది కోట్లాది మంది దేశం కోసం దేశమాత సేవలో అంటే ప్రాణత్యాగం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ త్యాగానికి నేను నమస్కరిస్తున్నా, వాళ్ళ నమ్రతకు నేను సవినయంగా అభినందిస్తున్నా, ప్రణమిల్లుతున్నా అన్నారు ఆయన. అభివృద్ధి, స్వదేశీ దేశాభివృద్ధిలో సమర్పణలో సంఘం స్థాయిని ప్రస్తావించారు ఆయన. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ panchaparivarthan కోసం, ఈ మార్పు కోసం అంటే సంఘం పనిచేస్తుంది. అందులో భాగంగా స్వదేశీ ప్రత్యేకంగా ప్రస్తావించారు మోదీ. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలే కాదు, స్వయం సేవకులే కాదు, భారతీయులందరూ కూడా స్వదేశీ జీవన విధానాన్ని అలవర్చుకోవాలి. స్వదేశీ వల్లనే సమృద్ధి అని అంతటి వ్యక్తి సాక్షాత్ ఒక ప్రధాని అక్కడ నిలబడి ఆ మాట అన్నారంటే మనం ఎందుకు ఆలోచించకూడదు? చిన్న చిన్న వాటికి పిన్నిసులు, పెన్నులు, దువ్వెన్లు, రబ్బర్లు ఇలాంటి వాటికి కూడా ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి మనం? ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి మనం? ఆలోచిద్దాం. స్వదేశీ మన మంత్రం కావాలి. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక భారత ప్రధానమంత్రి ఈ మాట అన్నారంటే నిజంగా ఎందుకు ఆ సంస్థను తక్కువ వేయాలి? ఏది పడితే అది ఎందుకు మాట్లాడాలి ఆ సంస్థ మీద ఏమీ తెలుసుకోకుండా? కానీ చేస్తున్నాయి కొందరు రాజకీయ స్వార్థం కోసం విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ, వరుసగా ఈ దేశాన్ని ఏలుతున్న పార్టీ వెనుక సపోర్ట్ గా ఒక వెన్నుదన్నుగా ఆ సంస్థ ఉంది కాబట్టి ఏదో రాజకీయ స్వార్థం కోసం వాళ్ళు విమర్శలు చేస్తున్నారు తప్పితే ఇతర పార్టీల వాళ్ళు సంఘను విమర్శించే స్థాయి వాళ్ళకి లేదు అసలు. అది వాళ్ళకి తెలుసు. చాలా మంది ఆర్ఎస్ఎస్ అంటే లేడీస్ ఉండరు, మగవాళ్ళు మాత్రమే ఉంటారు అనుకుంటారు. కాదు, రాష్ట్ర సేవికా సమితి ఉంది, మహిళా వింగ్ కూడా ఉంది, మహిళా విభాగం కూడా ఉంది, విమెన్ వింగ్ కూడా ఉంది ఆర్ఎస్ఎస్ లో. అట్లా మనం ఇప్పుడు panchaparivarthan, పర్యావరణ పరిరక్షణ, కుటుంబ వ్యవస్థ, స్వదేశీ, సామాజిక సమరసత, కుటుంబ ప్రబోధన, వీటితో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ముందుకెళ్తోంది. అంటే ఈ దేశ పౌరుల్లో జాతీయ భావన, కర్తవ్య భావన దేశభక్తి, స్వదేశీ సమృద్ధి, దీని గురించే మోదీ అన్నారు. అడవుల్ని రైతులను కాపాడాలంటే అది పర్యావరణమే కదా, అంటే పంచ పరివర్తనలో మనం భాగస్వాములం అవ్వాలి అన్నట్టుగా చెప్పారు ఆయన. ఒక సందేశం ఇచ్చారు, సాధారణ ప్రజలకు నేరుగా ఒక సందేశం ఇచ్చారు ఆయన ఎర్రకోట నుంచి. సంఘం సమాజం ఏకీకృతంగా ఆలోచించే సందర్భాన్ని ఆయన గుర్తు చేశారు. నిజంగానే సంఘ గొప్పతనాన్ని మనం ఒప్పుకోవాల్సిందే ఎవరైనా సరే. ఆ శిబిరం నుంచి వచ్చిన వాడు ఈయన కూడా స్వయంగా స్వయం సేవక ఆయన. ఇది ఒక్కడే కాదు, గతంలో ఈ దేశానికి కేంద్ర మంత్రులుగా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు అయిన వాళ్ళు ఉన్నారు, రామ్నాథ్ కోవింద్, వెంకయ్యనాయుడు లాంటి వాళ్ళందరూ. అలాంటి సంస్థ ఇప్పుడు 100 ఏళ్లకు దగ్గర అవుతుంది, 100 ఏళ్ళు పూర్తి చేసుకోబోతోంది. అందుకని సంఘ శతాబ్దికి పూర్తి స్థాయిలో పాల్గొనాలి మనం కూడా. దేశం కోసం సంఘ సిద్ధాంతాన్ని మనం ఓన్ చేసుకోవాలి అందరూ కూడా. ఆ సందర్భాన్నే మన నాయకుడు గుర్తు చేశాడు. narendra modi ఎర్రకోట నుంచి ఇచ్చిన ప్రతి సందేశం కూడా అమలై తీరింది. ఆయన ఏదంటే అదే జరిగింది అక్కడి నుంచి. ఇప్పుడు ఏకంగా ఒక స్వచ్ఛంద సంస్థను, ఇంకా సభ్యత్వం అని ప్రత్యేకంగా ఉండదు కానీ చాలా మంది కోట్లలో అసోసియేట్ అయిన ఒక సంస్థ అది rashtriya swayamsevak sangh. అంతలో చొచ్చుకుపోయింది ప్రపంచం అంతటా, కేవలం దేశంలో కాదు, ప్రపంచం అంతటా కూడా సంఘ శాఖలు ఉన్నాయి. ఎలాంటి స్వలాభాపేక్ష లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా దేశం కోసం భరతమాత సేవకే అంకితమైన వాళ్ళు స్వయం సేవకులు ఆ సంస్థ. అందుకే ఇన్నేళ్లు మనగలిగింది, ఇంకా మనగలుగుతుంది. 100 ఏళ్ళు కాదు 1000 ఏళ్ళు కూడా పూర్తి చేసుకుంటది. అందుకని చిన్న చిన్నవి పేస్ట్తో 1,00,000 కోట్ల వ్యాపారం చేస్తున్నాడు వాడు. కోకా కోలా వాడు కనీసం 2.5 లక్షల కోట్ల వ్యాపారం చేస్తున్నాడు ఈ దేశంలో. అందుకనే చెప్పిన కదా, స్వదేశీ మన మంత్రం కావాలి. ఇప్పుడు మోదీ అదే చెప్పారు ఎర్రకోట నుంచి. తెలుస్తుంది ఏవి స్వదేశీవి ఏవి విదేశీవి, మనం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. ఇప్పుడు సోషల్ మీడియా విస్తృతమైన తర్వాత మీకు సోషల్ మీడియాలోనే సమాచారం ఉంటుంది. నాలాంటి వాళ్ళని అడిగినా చెప్తాము, ఈ పేస్టులలో స్వదేశీ ఏది విదేశీ ఏది, ఏ సబ్బు వాడాలంటే నాలాంటి వాళ్ళు ఎవరిని అడిగినా చెప్తారు. మార్పు మొదలైంది, నిజంగా మార్పు మనకు కనిపిస్తుంది. ఇంకా రావాలి, ఇంకా కావాలి. ఇంకోటి, మోదీ ఆర్ఎస్ఎస్ ని ప్రస్తావించడాన్ని అప్పటికే అందుకున్నారు. ఒక సంఘ ప్రస్తావన ఎట్లా తెస్తాడు, రిపబ్లిక్ అది independence day సందర్భంగా ఆర్ఎస్ఎస్ ని ఎట్లా పొగుడతాడు మోదీ అని అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ విమర్శిస్తున్నారు అవతల వాళ్ళు. మళ్ళీ అరే నెహ్రూ గుర్తించాడు ఆర్ఎస్ఎస్ ని, మోదీ ఇప్పుడు ప్రస్తావించాడు కదా, నెహ్రూ గుర్తించాడు ఎన్నడో ఆర్ఎస్ఎస్ ని. మోదీ అంటే ఆర్ఎస్ఎస్ వ్యక్తి, ఆర్ఎస్ఎస్ తో సంబంధం లేని నెహ్రూ ఆ సంస్థను గుర్తించాడు, రిపబ్లిక్ డే పరేడ్ కి ఆహ్వానించాడు. ఘనవేషంలో రండని యూనిఫామ్, స్వయం సేవకులు మీ ఘనవేషంలో పరేడ్ లో పాల్గొనండి అని ఇన్వైట్ చేస్తే రిపబ్లిక్ డే పరేడ్ లో సంఘ స్వయం సేవకులు పాల్గొన్నారు. మరి ఇప్పుడున్న congress నాయకులకు, ఇప్పుడు ఈ జనరేషన్ లీడర్లకు ఎందుకు నొప్పేందో అర్థం కావట్లేదు. ఆర్ఎస్ఎస్ ప్రస్తావన ఆయన తీసుకొస్తే అవాకులు చెవాకులు వెళ్తున్నారు. సంఘమేమి ఏమంటారు, దేశ వ్యతిరేక చర్యలకేం పాల్పడట్లేదే, దేశ వ్యతిరేకతనేం ప్రబోధించట్లేదే. అలాంటి సంస్థ గురించి, దేశం కోసమే పనిచేస్తున్న, త్యాగాలు చేస్తున్న వాళ్ళ గురించి, సంస్థ గురించి ఎర్రకోట నుంచి చెప్తే అది కూడా విషెస్ చెప్పారు. 100 years పూర్తి చేసుకుంటుందని ఒక శుభాకాంక్షలు చెప్పబోయారు, అభినందించబోయారు. దానిలో తప్పేముంది, ఎందుకు వీళ్ళకంత నొప్పి? సంఘ సిద్ధాంతాన్ని ఆదర్శంగా తీసుకోండి అన్నట్టుగా ఇండైరెక్ట్ గా ఒక మెసేజ్ ఇచ్చారు, తప్పేముంది దాంట్లో? సరే, ఎవరేమనుకున్నా సరే ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో పూర్తి స్థాయిలో మనం కూడా పాల్గొనాలి, సంఘ సిద్ధాంతాన్ని మనం ఓన్ చేసుకోవాలి. మన నాయకుడే గుర్తు చేశాడు. మీరేమంటారు? కామెంట్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.